శ్రీమాత్రే నమః. శ్రీ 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 లక్ష్మీనారాయణ మలయాళ స్వామి ఆశ్రమం గంగాపురం జడ్చర్లనందు ఆశ్రమ ఇరవైవ వార్షికోత్సవ మహోత్సవ సందర్భంలో శతచండీ యాగ కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది. ఆ జగన్మాత చండీ పరాదేవత యొక్క అనుగ్రహంతో శతచండీ యాగము శ్రీ రుద్రసహిత శతచండీ యాగ మహోత్సవం జరిగింది. అమ్మవారి దివ్య దర్శనం అందరికీ జరుగుతోంది. ఆ యాగశాలలోనే మండప దర్శనాలు, ఎక్కడ చండీ ఆరాధన జరుగుతుందో అక్కడ దుర్భిక్షం కానీ దుఃఖము కానీ ఉండవట, కష్టనష్టములు దూ దూరమవుతాయట. ఆ యొక్క ప్రాంతమంతా సస్యశ్యామలమవుతుందట. దుష్టమైనటువంటివన్నీ దూరమై మంచి జరుగుతుందట అమ్మవారి అనుగ్రహంతో. అంతేకాదండోయ్, కళౌ చండీ విశిష్యతే అని కలియుగంలో చండీ ఆరాధన అత్యంత విశేషమైంది అని, ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మవారి అనుగ్రహం సదా అందరికీ కలిగి అందరూ అమ్మవారి కృపతో ఆయురారోగ్యాలతో ఐశ్వర్యములతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ ఈ దివ్యమైనటువంటి కార్యక్రమం అమ్మవారి అనుగ్రహంతో గురుదేవుల యొక్క ఆశీర్వచనంతో జరిగింది. యాగశాలలోనే కాక భక్తులందరూ స్వయంగా పాల్గొని ఆచరించడానికి వీలుగా ఈ చుట్టూ యాగశాల చుట్టూ హోమగుండాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దంపతులుగా కూర్చొని ప్రతి నిత్యము కూడా అమ్మవారి యొక్క యాగాన్ని భక్తులు పరమభక్తితో నిర్వహించుకున్నారు. అంతేకాదు, కోటి కుంకుమార్చన జరిగింది, లక్ష బిల్వార్చన జరిగింది. పూజ్య పీఠాధిపతులు మరియు స్వామీజీలు కూడా పాల్గొన్నారు. కాకినాడ శ్రీపీఠం పీఠాధిపతులు శ్రీ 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 పరిపూర్ణానంద సరస్వతి స్వామివారు, ఏర్పేడు మలయాళ స్వామి ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 పరిపూర్ణానందగిరి స్వామివారు మరియు ఎందరో పూజ్య స్వామీజీలు, మాతాజీలు మరియు లక్ష్మీనారాయణ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 పరమాత్మానందగిరి స్వామివారు, గీతా భక్తులు, హనుమాన్ చాలీసా పారాయణ భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దివ్యమైన భవ్యమైన యొక్క చండీ హోమ కార్యక్రమం నూట ఎనిమిది పరమ విశేషమైన విశిష్టమైన ద్రవ్యములతో మహాపూర్ణాహుతి కూడా జరిగింది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని అమ్మవారిని ఆరాధించేటువంటి భాగ్యం కలగడం కూడా చాలా విశేషం. ఆశ్రమ ప్రాంగణంలో పవిత్రమైన వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో సాధువులు పూజ్య స్వామీజీల సమక్షంలో పరమ భక్తితో నిష్ఠతో గురుదేవుల యొక్క ఆశీర్వచనంతో ఈ చండీ యాగం విశేషంగా జరిగింది. కార్తీక మాసంలో ఈ యొక్క యాగాన్ని పౌర్ణమి, పాడ్యమి, విదియ మూడు రోజుల్లో జరగడం జరిగింది. నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడవ తేదీల్లో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ విశిష్టమైన యాగం ధ్వజారోహణతో ప్రారంభమై స్వామీజీ అమృతహస్తాలతో యాగశాల ప్రవేశం జరిగి అఖండ దీపారాధన కూడా జరిగి దేవీ దేవతల యొక్క ఆవాహనలు, ప్రధాన కలశ స్థాపన మరియు చండీ సప్తశతి పారాయణాలు, రుద్రపారాయణము, మూలమంత్ర జపాలు, తర్పణము, ప్రతినిత్యము రుద్రాభిషేకాలు, ప్రతినిత్యము ఒక దివ్యమైన కళ్యాణం మొదలగు కార్యక్రమాలతో సుసంపన్నమైంది.